భారతదేశ విముక్తి సంచార జాతుల డెబ్బై మూడవ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆ సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పెండ్ర వీరన్న అధ్యక్షతన పశ్చిమగోదావరి జిల్లా భీమవరం వీరమ్మ పార్క్ వద్ద ఉన్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కార్యాలయంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఐదు సంవత్సరాల పాటు సంచార జాతులను నేరస్తులుగానే కొనసాగించారని, పంతొమ్మిది వందల యాభై రెండు అనంతశయన అయ్యంగార్ ఇచ్చిన రిపోర్టు మేరకు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఈ జాతులను విముక్తి జాతులుగా గుర్తించారని అన్నారు. కానీ నేటికి ఈ జాతులకు రిజర్వేషన్ ఫలాలు ఒక్క శాతం కూడా అందడం లేదని అన్నారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ భారతదేశంలోనే సంచార జాతులను గుర్తించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని అన్నారు. మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ వైసీపీ జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేటికి పద్నాలుగు నెలలు గడిచినా సంచార జాతులను గుర్తించిన చరిత్ర లేదని, అధికారంలోకి రావడం కోసం సంచార జాతులను కూడా అబద్ధపు హామీల ద్వారా మోసం చేశారని విమర్శించారు. ఆ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు పెండ్ర వీరన్న మాట్లాడుతూ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ జాతులకు పూర్తి అన్యాయం జరిగిందని అన్నారు. బీజేపీ పార్టీ స్ఫూర్తి పేరుతో సంచార జాతులను మోసం చేస్తుందని అన్నారు. రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఉన్న సంచార జాతులను సంఘటన చేసి ఉద్యమానికి శ్రీకారం చుడతామని అన్నారు. Narasapuram Y C P parliament incharge Guduru Umabala మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలని, విద్య ద్వారానే సమాజంలో ఈ జాతులకు విముక్తి కలుగుతుందని అన్నారు. భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ చినిమిల్లి వెంకటరాయుడు మాట్లాడుతూ సంచార జాతులు వెలుగులోకి రావడానికి ఆ సంఘ వ్యవస్థాపక అధ్యక్షుడు పెండ్ర వీరన్న ప్రధాన కారణమని అన్నారు. బీసీ నాయకులు వేండ్ర వెంకటస్వామి మాట్లాడుతూ సంచార జాతుల ఉద్యమాలకు బీసీ సంఘాల తరపున కూడా పూర్తి మద్దతు ఉంటుందని పేర్కొన్నారు.
వాడు మారితే కొన్నాళ్ళ తర్వాత ఎవరు చెప్తున్నా తీసేస్తారు. కానీ ఈ క్రిమినల్ యాక్ట్ లో పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఒక క్రిమినల్ గా పుట్టాడని ముద్ర వేయడం అనేది చాలా దుర్మార్గం. ఏ మనిషి కూడా పుట్టినప్పుడు కులంతో కానీ, మతంతో కానీ, చర్యలతో కానీ, అలవాట్లతో కానీ పుట్టడు. కానీ అటువంటిది కొన్ని జాతుల పట్ల వివక్షతోటి అలా చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. అప్పటి నుంచి కూడా అనేక మంది సంఘ సంస్కర్తలు దీని మీద పోరాటం చేయడం, ఎన్నో ప్రాణత్యాగాలు చేయడం.
అందరం కూడా కోరుకున్నాం. గత చరిత్రలో ఏదైతే నాగేశ్వరరావు గారు చెప్పారో, సంచార జాతులుగా ఉన్నటువంటి కొన్ని కులాలు గుర్తింపు లేక పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వీరికి రిజర్వేషన్ కల్పించడం, గుర్తింపు ఇవ్వాలనడం ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు. దాని పెద్దలు చెప్పినట్టు వెనకబడినటువంటి కులాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఆ కులం పుట్టేవు కాబట్టి ప్రభుత్వం నుంచి నీకు ఈ సాయం ఏంటి అంటే ఆ కులానికి సంబంధించినటువంటి పన్ను ఇచ్చి ఈ ప్రభుత్వం సహాయం చేసింది కులానికి చెప్పారు ఏ కులంలో అయినా. కానీ ఆ కులంలో ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని అంటే ఆ కులంలో ప్రతి ఒక్కరూ కూడా బాగా చదువుకుని ఆర్థికంగా ఎదగలని నమ్మినాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంచార జాతుల గురించి చాలా ప్రత్యేకంగా ఆయన మైండ్లో పెట్టుకుని చాలా శ్రద్ధ తీసుకుని చేశారు. ఈ సంచార జాతుల చైర్మన్ గా వీరన్న పెట్టడం కూడా మీ అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మొట్టమొదటి విక్రమార్కుడిలాగా మన ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడైతే సంచార జాతులు ఉన్నారో అందరికీ కూడా అండగా నిలబడి అన్ని రకాలుగా వాళ్ళకి ప్రోత్సాహం కలిగించారు. ఇంకొకసారి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయింటే మనం ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళందరికీ కూడా మంచి మేలు జరిగేది, ఈ బిల్లు కూడా పాస్ అయ్యేది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇది ఒక ఎగ్జాంపుల్, మన అప్పుడప్పుడు బై ఎలక్షన్లో మనం వచ్చాడు, అక్కడ సంచార జాతుల యానాదులో ఒక కాలనీ ఉంది. భూమి పుట్టాక అక్కడ రోడ్డు కానీ ఒక వాటర్ సప్లై కూడా లేదు. కానీ అది చూసి వచ్చి మనం చాలా బాధపడి మన కలెక్టర్ గారికి వెళ్ళి బల్ల గుద్ది వాళ్ళకి రోడ్డు వేయించారు, కరెంట్ తెప్పించారు, నీళ్ళు ఇచ్చారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
మాట్లాడితే ఏ ఒక్కరు కూడా ఈ భరించడం కష్టం, ఈ ఏదో చేసి పంపించేస్తే బెటర్ అనే విధంగా పట్టుకుంటే వదలరు ఆయన. అదే గళంతో ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాకి చేసినప్పుడు ఈ గళాన్ని వినిపించడం, ఈయనతో పడలేక ఖచ్చితంగా ఇవన్నీ దృష్టిలో తీసుకుని ఏదో చేయకూడదు అన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సంచార జాతుల కోసం సంచార జాతులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ ఆలోచన కల్పించిన ఘనత కూడా పెండ్ర గారికి. అది ఈ రోజు ప్రతి కులం కూడా వాళ్ళ కులం యొక్క అభివృద్ధి కోసం పోరాటం చేస్తాయి. ఎవరినో కించపరచడానికి మాట్లాడలేదు, కానీ ప్రతి వ్యక్తి కూడా తన స్వార్థ ప్రయోజనం కోసం పనిచేస్తున్న రోజులు ఇవి. ప్రతి వ్యక్తి కూడా ఈ కుటుంబంలో పుట్టాలి, ఈ కులంలో పుట్టాలని ఏ ఒక్కరు కోరుకోరు. మనకి ఏ కులంలో పుట్టినా ఏ కుటుంబంలో పుట్టినా అది భగవంతుడు ఇచ్చింది. కుటుంబంలో పుట్టినప్పుడు కుటుంబం ఏం చేస్తారు, మన కుటుంబం అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కటి ఒకటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఏ కులంలో పుట్టినా కూడా మన కులం అభివృద్ధి చెందాలని ఆ కులానికి సంబంధించిన నాయకులు ప్రయత్నం చేయాలి.
కావాల్సిన హక్కులు అధికారాలు అవి యాచిస్తే రావు, మనం పోరాడి తెచ్చుకోవాల్సిందే. ఈ సంచార జాతుల్లో దాదాపు యాభై రెండు కులాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అందులో ముప్పై మూడు కోటి అని చెప్తూ ఉన్నారు, ముప్పై ఐదు కులాలు. అయితే వీరందరినీ కూడా డెబ్బై మూడు సంవత్సరాల క్రితం బీసీగా గుర్తించడం జరిగింది. అయితే ఇందాక చెప్పిన బీసీలుగా ఉంటే మరి బీసీలు మీకు ఎంత చెప్తూ, ఎందుకంటే బీసీలు అనగానే మేమే కూడా అంటారు. అయితే ఇందులో కూడా వర్గీకరణ కాకపోతే ఇందులో కూడా ఎక్కువ తక్కువ ఉన్నాయి. బీసీలు అనగానే నూట యాభై తెలియదు, కానీ ఇందులో కూడా ఆర్థిక ఉపాయం వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, మధ్య ఉన్నవాళ్ళు. అయితే వీళ్ళందరినీ కంబైన్గా కాకుండా ఇవాళ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంచార జాతులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కొంతవరకు గుర్తింపు అనేటువంటి వచ్చినప్పటికీ వీళ్ళకి వర్గీకరణ పూర్తిగా ప్రత్యేక కోటగా ఏర్పాటు చేసి వారికి కాన్సెప్ట్ కాకుండా ప్రత్యేకంగా చేయాలి.
కేంద్ర ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు ఏర్పాటైనప్పటికీ ఇంతవరకు కూడా సంచార జాతుల్ని ఏమాత్రం కూడా గుర్తించకుండా స్ఫూర్తి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంచార జాతుల్ని మోసం చేయడం కోసం ప్రధాన ఎజెండాగా తీసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈబీసీలకి ఎకనామికల్ బ్యాక్వర్డ్ సంబంధించినటువంటి పది శాతం రిజర్వేషన్ ఎవరిని అడగకుండా, ఏ కమిషన్ ఆధారం లేకుండా ఇరవై నాలుగు గంటలు తిరగకుండా రిజర్వేషన్ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం. ఏ భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులు కనిపించట్లేదా? ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా నరేంద్ర మోడీ గారు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ సంచార జాతులుగా ఉన్నటువంటి గంగిరెద్దుల, మందుల, బుడబుక్కల, దేవర, పిచ్చుకుంట్ల, రాజన్న, రాజన్నలో, మొండిబండ ఇలాంటి కులాలు ఎక్కడా కూడా కనిపించట్లేదా? ఇప్పుడు కనిపిస్తా ఉన్నారా, లేకపోతే ఈ రోజు గుర్తొచ్చిందా? స్ఫూర్తి అని చెప్పి ఇలా కార్యక్రమం పెట్టి ప్రజలందరినీ కూడా మబ్బు పెట్టే విధంగా, మోసం చేసే విధంగా ఇలా కార్యక్రమానికి మీరు శ్రీకారం చుడతా ఉన్నారు. చిత్తశుద్ధి ఉంటే సంచార జాతులకి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించండి, లేదనుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచార జాతులను ఎస్టీ జాబితాలను చేర్పించండి. ఈ రెండు లేకుండా ఇవాళ మీరు కలబుల్లు మాటలు చెప్పి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ సీడీ ప్రోగ్రామ్ కార్యక్రమం పెట్టారు. సీడీ ప్రోగ్రామ్ లో ఆంధ్రప్రదేశ్ లో లేనటువంటి కులాలను మీరు ఉన్నట్టుగా చూపించి, ఎస్టీలో ఉన్నటువంటి కులాలు కూడా మీరు లెక్క చూపించి, ఇవాళ గంగిరెద్దులు కానీ, బుడబుక్కలు కానీ, మొండిబండ కానీ, లేకపోతే మందుల కులస్తులు కానీ, దొమ్మర కులస్తులు కానీ, ఇలా అనేక కులాలు మీరు రిపోర్ట్లు ఎక్కడ కూడా మెన్షన్ చేయకుండా ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ మీరు మనం చూస్తా ఉన్నాం. మీరు ఈ రకమైనటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలు మీరు మోసం చేయడం కరెక్ట్ కాదని విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం బీసీ డిక్లరేషన్ అని చెప్పి జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించినటువంటి మూడు పార్టీలు కూడా అబద్ధపు మోసం చెప్పి ఇవాళ స్థానిక సంస్థల్లో ఐదు శాతం రిజర్వేషన్లు కల్పిస్తారు ఎంపీసీలకు అని చెప్పారు. ఇంతవరకు కూడా దాన్ని పట్టించుకున్న చరిత్ర లేదు. దాంతో పాటుగా సంచార జాతుల కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదనే విషయాన్ని ఇవాళ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అంటే కూటమి ప్రభుత్వానికి సంచార జాతులు కానీ చిన్న కులాలంటే ప్రేమ కానీ అభిమానం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. త్వరలోనే సంచార జాతుల్ని ప్రత్యేక రిజర్వేషన్ ఇచ్చే విధంగా లేదా సంచార జాతులకు సంబంధించినటువంటి జాతీయ కమిషన్ కమిషన్ రిపోర్ట్ బేస్ చేసుకుని ప్రత్యేక రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సందర్భంగా ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా సంచార జాతులు గుర్తించినటువంటి party Y S R Congress party Jaganmohan Reddy గారి నాయకత్వాన్ని విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే సంచార జాతులు ముప్పై రెండు కులాలు కార్పొరేషన్ ఇచ్చినప్పటికీ, అంతేకాకుండా జంగం కులస్తులు కార్పొరేషన్ ఇచ్చాం, ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ ఇచ్చాం, అనేక కులాలను గుర్తించి కార్పొరేషన్ ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని నేను తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు అనేక సంక్షేమ పథకాలు, అలాగే గుర్తింపు లేనటువంటి తోలుబొమ్మలాట్ల కులస్తులు కూడా గుర్తించి ఇవాళ మేము ఇలా సంచార జాతుల్లో భాగమైనటువంటి తోలుబొమ్మలాటలు కూడా బీసీబీ ఇరవై ఐదు సీరియల్ నెంబర్లో చేర్చామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. రానున్న కాలంలో కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ఇలా టీడీపీ జనసేన పార్టీలు సంచార జాతులకు మీరు ఏం చేయగలుగుతున్నారు, ఏం చేస్తున్నారు మీడియా ముఖంగా తెలియపరచాలనే విషయాన్ని.